అరే గిది గిది ఇక అట్లా అట్లా ఉండి ఇదివరకు ఓటేసిరా అమ్మ మీరు?
వీడియో తీసుకుని రావు కొంచెం.
లే, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం. ఈ ఊరేనా? ఎవరు?
ఈ ఊరే, కొడిమ్యాల.
మీ పేరు చెప్పండి.
నమిత.
మోక్ష.
ఏ క్లాస్ చదువుతున్నారు? study?
Degree Final year.
PG final year అయిపోయింది.
ఇదే ఫస్ట్ టైం?
First.
Okay, మీరు వేసి వచ్చిన తర్వాత మీ అనుభవం చెప్పండి. రైట్. వేరే ఏం చదువుతున్నారు?
మాట్లాడండి అందరూ.
స్టడీ పేరు చెప్పండి. MBA.
Akhila.
పేర్లు చెప్పరు అందరూ.
Akhila,
Sirisha, degree final year complete. Rishitha, degree complete.
Degree MBA.
Anusha.
Study?
Study ఆపేసిన.
Okay, మరి పీజీ అయిపోయింది, ఎంబీఏ, ఇదివరకు ఓటు వేయలే.
నలుగురు ఫస్ట్ టైమే.
మీరు ఓటు వచ్చినా వేయలేదా?
ఇప్పుడే
రాలేదా?
ఫస్ట్ టైం అంతే.
ఫస్ట్ టైం వచ్చింది.
ఓకే ఓకే, మీరు ఓటు వేసి వచ్చిన తర్వాత మీ అనుభవాలు చెప్పండి. ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
ఓటు వేసినందుకు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? నీకేమనిపిస్తుంది?
ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లా ఉంది, బాగుంది. అంటే నేనే ఒకరిని ఎంచుకోవడం, వాళ్ళు ఎట్లా పాలించుతారు అనే దాని గురించి చూడాలి ఇక.
ఓకే, నువ్వు ఎవరన్నా బయట ఓటు ఉండి కూడా వేయని వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి వాళ్ళకి నువ్వేం చెప్తావు? నువ్వేం సందేశం ఇస్తావు వాళ్ళ గురించి కలిసినప్పుడు?
అంటే ఇప్పుడు మనం వేసి మనం ఎన్నుకున్న వాళ్ళు మనకి ఏం కావాలి అనేది మనకు తెలుసు. ఇప్పుడు అందరూ ఇట్లా వేయండి వేయండి అని చెప్పడానికి వస్తారు కదా, వాళ్ళు మనం చూస్తాం, వాళ్ళు నేను ఇవి వేస్తా ఇవి వేస్తా అంటారు. అందులో మనకేది ఇంపార్టెంట్ అనేది చూసుకొని మనం ఇంకెట్లా గ్రో అవుతాం, దేనికి వేస్తే మనం గ్రో అవ్వగలుగుతాం, ఇంకా ఇంప్రూవ్మెంట్ ఎట్లుంటుంది మనది అనేది దాన్ని చూసుకొని వేసి మనం ఓటు వేస్ట్ చేసుకోకుండా ఉంచుకోవాలి.
ఓకే, దేనికైనా వేయచ్చు. ఓటు వేయని వాళ్ళకు నువ్వేమని చెప్తావు అంటున్నా.
ఓటు వేయాలి, వేస్తేనే మనం ఇంప్రూవ్ అవుతాం.
అది రైట్. Okay okay.